Nalgonda జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను, రైస్ మిల్లర్లను ఆదేశించారు. అకాల వర్షాల కారణంగా రైతులు పడిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని పరిస్థితులు అనుకూలంగా ఉన్నందున రాత్రి పగలు లైట్లు ఏర్పాటు చేసేనా కొనుగోలు చేయాలని ఆయన సూచించారు. మిల్లర్లు తేమ, తరుగు పేరుతో రైతులను సతాయించవద్దని హెచ్చరించారు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి. ఇప్పటి వరకు నలభై శాతం ధాన్యం కొనుగోలు పూర్తయిందని తెలిపారు. బాయిల్డ్ రైస్ కోటా బకాయిల సమస్యలను ముఖ్యమంత్రి ఎఫ్సీఐ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ సార్.
ఎంత కొన్నాం ఇప్పటికి?
ఇప్పుడు ముప్పై మూడు అంటే థర్టీ థర్టీ త్రీ మెట్రిక్ టన్ను వెయ్యి ముప్పై ముప్పై మూడు
కొన్నాము, పేమెంట్ అయిపోయిందా?
దాదాపు సెవెంటీ పర్సెంట్ అయింది.
సార్, కొంచెం బ్యాలెన్స్ సెంటర్కి వచ్చిన ధాన్యం
విషయం మాట్లాడినాక ఒకసారి ఆ, నారాయణ గారు ఉన్నారు సార్, ఆ, యాదగిరి గారు ఉన్నారు, ఇందిరా గారు ఉన్నారు, వాళ్ళు రెండు నిమిషాలు మాట్లాడతారు. వారికి కూడా కొన్ని కోరికలు ఉన్నాయి.
డబల్ డబల్ పట్టుకోమని చెప్పి ఎక్స్ట్రా తెచ్చి మళ్ళీ మనం మనకు వన్ వీక్లో అయిపోగానే అలా పంపించేస్తాం. మనకి మనవి వాళ్ళే, మనమైంది వాళ్ళేంది. మిర్యాలగూడ కూడా వారే కలెక్టర్, నేనే మినిస్టర్ని. అక్కడైనా ఇక్కడైనా మళ్ళీ మనదే బాధ్యత. మీరు అక్కడికి వెళ్ళి తెచ్చి ఎక్స్ట్రా పెట్టండి. మా మా ఇంట్లో రాగానే మళ్ళీ మీ మిల్లు మళ్ళీ వచ్చింది, దానికి మళ్ళీ వాళ్ళు పెడతారు. ఎట్లా కొద్దిగా ఎండ వెళ్తుంది కాబట్టి కొంచెం దాన్ని ప్రొటెక్ట్ చేసుకొని డేటా మళ్ళీ బాగా ఆరబెట్టమని చెప్పండి. మా ఇంట్లో వస్తే.